నమస్తే, welcome to DMP news. రాష్ట్రంలో పేద ప్రజల సంక్షేమం కోసం రాష్ట్ర ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టిందని, నేడు సామాన్యుడు సైతం సన్న బియ్యం తినాలన్న ఆలోచనతో సివిల్ సప్లై ద్వారా సన్న బియ్య పంపిణీ కార్యక్రమం చేపట్టిందని రాష్ట్ర ప్రభుత్వ విప్ ధర్మపురి శాసనసభ సభ్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అన్నారు. ఆయన శుక్రవారం రోజున జగిత్యాల జిల్లా ధర్మపురిలో రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన సన్నబియ్య పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నేటి మీడియా అందరూ కూడా మా చెల్లె తులసికి ఇచ్చిన, అందరికి ఇచ్చినాం. ఇప్పుడు ఈ చెల్లె కూడా ఇస్తున్నాం. 24 కిలోలు ఇస్తున్నాం సన్న బియ్యం.
ఓకే, సాటిస్ఫైగా ఇంకేం మాట్లాడాలి?
తమ్ము పెట్టామా? అమ్మ చెల్లె ఆగండి మీరు. ఇదనమండి
బోయిని పోషవ.
సన్న బియ్యం ఇచ్చిన తర్వాతనే అధికారులు పోతారమ్మా. సన్న బియ్యాన్ని ఈరోజు ధర్మపురి నియోజకవర్గంలో ఈరోజు మొదలు పెట్టడం జరిగింది ఇక్కడ ఈ మండలంలో. మరి ఈరోజు నిజంగా ఆ ధర్మపురి లక్ష్మణ స్వామి ఆశీస్సులతోని ఒక మంచి కార్యక్రమాన్ని మా చేతుల మీదుగా మా జిల్లా అధికారులు, మా కలెక్టర్, మా జేసీ గారు కానీ మా అధికారులు అందరూ కూడా ఈరోజు లాంచింగ్ చేయడం జరుగుతుంది. మరి దానికి కానీ ఈ జిల్లాకు సంబంధించినటువంటి ప్రభుత్వ విప్పుగా ఉన్నాను, ఈ నియోజకవర్గానికి సంబంధించిన శాసనసభ్యుడిగా సుమారు ధర్మపురి నియోజకవర్గంలో అంటే మన జగిత్యాల జిల్లాకు సంబంధించినటువంటి ధర్మపురి మండలం కానీ బుగ్గారం, గొల్లపల్లి, పెగడపల్లి, వెల్గటూరు, ఎండపల్లి సుమారు 151 రేషన్ షాపులకు 70,049 రేషన్ కార్డులు ఉండగా 70,049 వేల కుటుంబాల రేషన్ కార్డులకు సుమారు 2,01,836 మంది లబ్ధిదారులకు 12,860.2 క్వింటాల సన్న బియ్యాన్ని రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఏదైతే మన ప్రజలకు చల్లగా ఉండాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని సుమారు 70,000 కుటుంబాలకు 60 క్వింటాల సన్న బియ్యాన్ని పంపిణీ చేయడం జరుగుతుంది. అంటే ఎంత పెద్ద కార్యక్రమమో మీరు ఒక్కసారి ప్రజలంతా కూడా ఆలోచన చేయాలి.